భూగోళం భవిష్యత్తుపై జపాన్లోని టోహో విశ్వవిద్యాలయ పరిశోధకులు ఆందోళనకర విషయాలను వెల్లడించారు. సుమారు ఒక బిలియన్ అంటే వంద కోట్ల సంవత్సరాల తర్వాత భూమిపై ప్రాణవాయువు అదృశ్యమవుతుందని, తద్వారా ప్రస్తుతం ఉన్న జీవరాశి మనుగడ అసాధ్యంగా మారుతుందని తమ అధ్యయనంలో తేల్చారు. నాసాకు చెందిన గ్రహ నమూనాలను ఉపయోగించి చేసిన ఈ పరిశోధన వివరాలు ప్రఖ్యాత సైంటిఫిక్ జర్నల్ నేచర్ జియో సైన్స్లో the future life span of earth oxygenerated atmosphere అంటే భూమి ఆక్సిజన్ సహిత వాతావరణ భవిష్యత్ జీవితకాలం పేరుతో ప్రచురితమయ్యాయి. టోక్యోలోని టోహో విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న కజుమి ఒజాకి నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందం సూర్యుడి వయసు పెరిగే కొద్దీ భూ వాతావరణంలో సంభవించే మార్పులను అంచనా వేయడానికి సుమారు నాలుగు లక్షల అనుకరణలు అంటే సిమ్యులేషన్లు నిర్వహించింది. ఈ విశ్లేషణ ద్వారా భూమిపై ఆక్సిజన్ స్థాయిలు గణనీయంగా పడిపోయే సమయం గురించి ఒక అంచనాకొచ్చారు. ఈ అధ్యయనం ప్రకారం చూస్తే సూర్యుడు వయసు పైబడే కొద్దీ క్రమంగా మరింత వేడిగా, ప్రకాశవంతంగా మారతాడు. ఈ సౌర వికిరణం పెరుగుదల భూమి వాతావరణంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది పలు మార్పులకు దారితీస్తుంది. నీరు ఆవిరైపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగా భూమిపై ఉన్న జలాశయాల నుండి నీరు వేగంగా ఆవిరై వాతావరణంలో నీటి ఆవిరి స్థాయిలు పెరుగుతాయి. ఉష్ణోగ్రతల పెరుగుదల ఇది కూడా జరుగుతుంది. భూ ఉపరితల ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగి జీవరాశి మనుగడకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. కార్బన్ చక్రానికి అంతరాయం కలుగుతుంది. అధిక వేడి కార్బన్ చక్రాన్ని బలహీనపరుస్తుంది. వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ను నియంత్రించడంలో ఈ చక్రం కీలక పాత్ర పోషిస్తుంది. ఇక కార్బన్ చక్రం దెబ్బతినడంతో కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆక్సిజన్ ఉత్పత్తి చేసే మొక్కలు నశించిపోతాయి. ఫలితంగా ఆక్సిజన్ ఉత్పత్తి నిలిచిపోతుంది. కార్బన్ చక్రం క్షీణించిన తరువాత భూ వాతావరణం అధిక మీథేన్, తక్కువ ఆక్సిజన్తో కూడిన ఆదిమ కాలం నాటి భూమి స్థితికి చేరుకుంటుందని పరిశోధన వెల్లడించింది. కిరణజన్య సంయోగక్రియ చేసే జీవుల విస్తరణ కారణంగా భూమి వాతావరణం ఆక్సిజన్తో సమృద్ధిగా మారిన గ్రేట్ ఆక్సిడేషన్ ఈవెంట్కు ముందున్న పరిస్థితులను ఇది పోలి ఉంటుంది. ఒక కీలక దశకు చేరుకున్న తర్వాత కొన్ని వేల సంవత్సరాల వ్యవధిలోనే భూమిపై ఆక్సిజన్ వేగంగా క్షీణిస్తుందని సిమ్యులేషన్స్ అంచనా వేస్తున్నాయి. ఆక్సిజన్ తగ్గడంతో పాటు మీథేన్ వాయువు స్థాయిలు కూడా గణనీయంగా పెరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో మానవులతో సహా సంక్లిష్టమైన ఏరోబిక్ అంటే ఆక్సిజన్పై ఆధారపడే జీవులు మనుగడ సాగించడం అసాధ్యమని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక గతంలోని కొన్ని శాస్త్రీయ నమూనాలు భూమిపై జీవరాశి మరో రెండు బిలియన్ సంవత్సరాల వరకు మనుగడ సాగిస్తుందని అంచనా వేశాయి. అయితే ఈ నూతన అధ్యయనం ఆక్సిజన్ ఉత్పత్తి అంతమయ్యే సమయాన్ని మరింత ముందుకు తెచ్చింది. భూమిపై జీవరాశి అంతిమ వినాశనం గురించి తెలిసినప్పటికీ ఆక్సిజన్ క్షీణత ఎప్పుడు ఎలా జరుగుతుందనే ఖచ్చితమైన వివరాలు ఇప్పటి వరకు అస్పష్టంగానే ఉన్నాయని కజుము ఒజాకి చెప్పారు. ఈ తాజా పరిశోధన అధునాతన సూపర్ కంప్యూటర్ సిమ్యులేషన్ల ద్వారా స్పష్టమైన అవగాహన కల్పిస్తోందని ఆయన వివరించారు.